సహవాసంలో, రొట్టె విరుచుటలో. చాలామంది బల్లారాధన రోజు కూడా మందిరం మానేస్తారు. ఏ రోజండి? ఎంత అద్భుతమైన ఆశీర్వాదాన్ని కురిపించే రోజు తెలుసా అది? అద్భుతమైన ఆది అపోస్తులు అది చేశారు. తర్వాత ప్రార్థన చేయటంలో ఎడతెగక ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలా చేశారు కాబట్టి వాళ్ళు ఆనందంగా ఉన్నారు. కష్టాలు వచ్చినా ఆనందం, నష్టాలు వచ్చినా ఆనందం, బాధలు వచ్చినా ఆనందం, వేదన కలిగిన ఆనందం, శ్రమ కలిగిన ఆనందం, క్లిష్టమైన పరిస్థితులు వచ్చినా ఆనందం. ఎవరు అనుగ్రహించారంటే దేవుడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు ఈరోజు కష్టాలు లేవో నేను ఈ మాటలు చెప్పట్లా, బాధలు లేవో అని మాటలు చెప్పట్లా. మీలో చాలామంది కృంగిపోయిన వారు ఉన్నారు, మీలో చాలామంది నలిగిపోయిన వారు ఉన్నారు, మీలో చాలామంది ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో మరి దిగులుతో ఉన్నవారు ఉన్నారు, మీరు చాలామంది ఆర్థికపరమైన అసమానతలతో ఉన్నవారు ఉన్నారు, కొంతమంది నిరాశ నిస్పృహల మధ్యలో ఉన్నారు, కొంతమంది మాకే ఎందుకు ఈ సమస్య అనుకునేవారు ఉన్నారు. మీ అందరికీ దేవుడు చెప్తున్న ఒక్కటే సమాధానం, నా సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. హల్లెలూయా. ఆ సంతోషము నీకు అనుగ్రహించుటకు దేవుని యొక్క మందిరంలో నేను పెట్టాను. మందిరములో నా కళ్ళున్నాయి, మందిరములో నా చెవులున్నాయి, మందిరంలో నా మనస్సు ఉంది. హల్లెలూయా. కనులు చూస్తాయి, చెవులు వింటాయి, మనసుతో దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకుని దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ కృప.